Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వివరాలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నవంబర్ పదకొండున ప్రారంభమయ్యాయి. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ను ఆయన సభలో ప్రవేశపెట్టారు. ఈ సంవత్సరం బడ్జెట్లో నీటిపారుదల, సంక్షేమం, విద్య, వైద్య రంగాలకు ప్రాధాన్యత ఇచ్చారు. ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు, శాసన మండలిలో బడ్జెట్ను మంత్రి కొల్లు రవీంద్ర, వ్యవసాయ బడ్జెట్ను మంత్రి నారాయణ ప్రవేశపెట్టారు. సూపర్ సిక్స్ పథకాల అమల్లో భాగంగా మరో రెండు పథకాలైన తల్లికి వందనం, ఉచిత బస్సు పథకానికి నిధులు కేటాయించారు. ఒకటి నుండి పన్నెండు తరగతి వరకు చదివే పిల్లల తల్లుల ఖాతాలో తల్లికి వందనం పథకంలో భాగంగా ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయలను జమ చేస్తారు. ఇక ఏపీ బడ్జెట్ ముఖ్యాంశాలను ఒకసారి చూస్తే, ఏపీ బడ్జెట్ ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం చూడండి. రెవెన్యూ వ్యయం అంచనా రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు. మూలధన వ్యయం అంచనా ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు కోట్లు. రెవెన్యూ లోటు వ్యయం ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు. ద్రవ్య లోటు అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు కోట్లు. జిఎస్డిపిలో రెవెన్యూ లోటు అంచనా శాతం నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. జిఎస్డిపిలో ద్రవ్యలోటు అంచనా రెండు పాయింట్ ఒకటి రెండు శాతం. Amaravati outer ring road project గత ప్రభుత్వం హయాంలో నిలిచిపోగా దీనికి ప్రాధాన్యం ఇచ్చారు. రహదారులు మరమ్మతులకు ప్రాధాన్యం. రోడ్లు భవనాల శాఖకు తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు కేటాయించారు. సంక్రాంతిలోగా రోడ్లలో ఏ గుంత కూడా కనబడకుండా చేయాలని నిర్ణయించుకున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి అన్నదాత సుఖీభవ పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. దీని ద్వారా రైతుల ఖాతాల్లో ఇరవై వేలు జమ చేయచున్నారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక బడ్జెట్లో వివిధ రంగాలకు కేటాయించిన కేటాయింపుల్ని ఒకసారి చూద్దాం. బడ్జెట్లో వివిధ రంగాలకు ఎలా కేటాయించారో ఒకసారి చూస్తే, పాఠశాల విద్యాశాఖకు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు కేటాయించారు. జలవనరులకు పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు, పరిశ్రమలు వాణిజ్యానికి మూడు వేల ఒక వంద ఇరవై ఏడు కోట్లు కేటాయించారు. రోడ్లు భవనాలకు తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లను కేటాయించారు.
ఎస్సీ సంక్షేమానికి పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు, బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు, మైనార్టీ సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, మహిళా శిశు సంక్షేమం నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు, ఉన్నత విద్యకి రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించారు. అలాగే ఆరోగ్య రంగానికి పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయించారు. చూడండి, బడ్జెట్లో వివిధ రంగాలకు కేటాయించింది మనం చూస్తే పాఠశాల విద్యకు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు కాగా బీసీ సంఘానికి ముప్పై తొమ్మిది వేల కోట్లు, ఆరోగ్య రంగానికి పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయించారు. అలాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, పట్టణాభివృద్ధికి పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు, గృహ నిర్మాణానికి నాలుగు వేల పన్నెండు కోట్లు, నైపుణ్యాభివృద్ధి శాఖ నైపుణ్యాభివృద్ధి శాఖకి ఒక వెయ్యి రెండు వందల పదిహేను కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకి మూడు వందల ఇరవై రెండు కోట్లు కేటాయించారు. ఇక పోలీస్ శాఖకి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు, పర్యావరణం అటవీ శాఖకి ఆరు వందల ఎనభై ఏడు కోట్లను కేటాయించారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక వార్షిక బడ్జెట్తో పాటు వ్యవసాయ బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టారు. వ్యవసాయ బడ్జెట్ను మంత్రి నారాయణ ప్రవేశపెట్టారు. వార్షిక బడ్జెట్తో పాటు నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లతో ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయ రంగం వెన్నుముకగా పేర్కొన్నాడు. ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయ రంగం వెన్నుముకగా పేర్కొన్నాడు. వ్యవసాయ బడ్జెట్లో కేటాయింపులను ఒకసారి చూస్తే వ్యవసాయ బడ్జెట్లో కేటాయింపులు ఏపీ వ్యవసాయ బడ్జెట్ నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు, రాయితీ విత్తనాలకు రెండు వందల నలభై కోట్లు, భూసార పరీక్షలకు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు, విత్తనాల పంపిణీకి రెండు వందల నలభై కోట్లు, ఎరువుల సరఫరాకి నలభై కోట్లు, పొలం పిలుస్తుంది పొలం పిలుస్తుంది అనే దానికి పదకొండు పాయింట్ ముప్పై ఒక్క కోట్లు, డిజిటల్ వ్యవసాయానికి నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు, వ్యవసాయ యాంత్రీకరణ కోసం నూట ఎనభై ఏడు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు, వడ్డీ లేని రుణాలు వడ్డీ లేని రుణాలకు ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు, రైతు సేవా కేంద్రాలకు ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్ నలభై నాలుగు పాయింట్ మూడు కోట్లు, పంటల బీమాకి వెయ్యి ఇరవై మూడు కోట్లు, వ్యవసాయ శాఖకి ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్లు, ఉద్యాన శాఖకి మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు, పట్టు పరిశ్రమకి నూట ఎనిమిది పాయింట్ నలభై నాలుగు కోట్లు, సహకార శాఖకి మూడు వందల ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు, ప్రకృతి వ్యవసాయానికి నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొంభై ఆరు కోట్లు, ఎన్జీ రంగా యూనివర్సిటీకి ఐదు వందల ఏడు పాయింట్ మూడు కోట్లు, ఉద్యాన యూనివర్సిటీకి నూట రెండు పాయింట్ రెండు రెండు కోట్లు, వ్యవసాయ పశు విద్యాలయానికి నూట డెబ్బై ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లు, ఫిషరీస్ యూనివర్సిటీకి ముప్పై ఎనిమిది కోట్లు, పశు సంవర్ధక శాఖకి వెయ్యి తొంభై ఐదు పాయింట్ ఏడు ఒక కోట్లను కేటాయించారు. మత్స్యరంగ అభివృద్ధి కోసం ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్లు, ఉచిత వ్యవసాయ విద్యుత్ కోసం ఏడు వేల రెండు వందల నలభై ఒకటి పాయింట్ మూడు కోట్లు, ఉపాధి హామీ అనుసంధానానికి ఐదు వేల నూట యాభై కోట్లను కేటాయించారు. ఎన్టీఆర్ జలసిరి పథకానికి ఎన్టీఆర్ జలసిరికి యాభై కోట్లు కేటాయించారు. నీటిపారుదల ప్రాజెక్టుల నిర్వహణకు పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ మూడు కోట్లు కేటాయించారు. ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన బడ్జెట్లోని వివరాలు, కేటాయింపులకు సంబంధించిన సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.